బానిసత్వం అంటే నాకు తెలియదు. అంటే భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళ నుంచి తెచ్చుకునేదానికి ఎంతోమంది ప్రాణత్యాగాలు చేశారంట మన పూర్వీకులు. అర్థమవుతుందా? సో అనేక మంది వాళ్ళ సొంత ప్రాణాన్ని వదిలేశారు. అంటే వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటుందో ఆలోచించండి. మరి అటువంటి ధైర్యవంతులకు పుట్టిన మనము ఇప్పుడు, అప్పుడు మనకు తెలియదు, అప్పుడు మేము ఉన్నామో లేమో, బానిసత్వం అంటే తెలియదు. కానీ ఇప్పుడు బతుకుతున్నాం మనం బానిస బతుకులు. బానిస బతుకు అంటే ఇప్పుడు పడుతున్నామే, ఇది బానిస బతుకు అంటే. ఒక రాజకీయ నాయకుడు మనల్ని బానిసత్వంలో ఉంచుతున్నాడు. మీరు ఆలోచించండి. గవర్నమెంట్ వ్యవస్థ మొత్తము కూడా వాడి చుట్టూతానే ఉంటుంది, వాడి కోసమే ఉంటుంది, వాడిని కాపాడడానికే ఉంటుంది. వాడిని వాడి శాలరీ కావచ్చు, వాడు బతికేదానికి అధిక డబ్బు కావచ్చు, అంతా సమకూర్చేది ఎవరు? బానిసలం మనమే. మీరు బతికే, మనం బతికే ఈ బతుకంతా కూడా బానిస బతుకేను. భారతదేశం బాగుపడే సిచ్యువేషన్ రాదు. అలా రావాలంటే ఈ బానిస బతుకు నుంచి విముక్తి తెచ్చుకోవాలా. అది ఏ రాష్ట్రమైనా కావచ్చు. మన తెలుగు రాష్ట్రంలో ఉన్నాం కాబట్టి తెలుగు రాష్ట్రాన్ని గురించే ఎక్కువగా నేను మాట్లాడుతున్నాను. ఒక వెధవ ఇన్ని లక్షల కోట్లు స్కామ్ చేసి లిక్కర్లో మింగేశాడంటే వాడిని ఏం చెయ్యాలి? ఒక వెధవ కొన్ని లక్షల కోట్ల భూముల్ని మింగేశాడంటే వాడిని ఏం చెయ్యాలి? ఒక వెధవ మనుషుల్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తాడంటే వాడిని ఏం చెయ్యాలి? మీరంతా కూడా వాడు గుద్దనక తిరుగుతున్నారు కాబట్టి ఒక వాడికి ఆ బలం ఉంది. వాడి గుద్దనక తిరిగే వెధవలకు నేను చెప్తున్నాను, మీ చుట్టూ ఉండే మీ అన్నదమ్ములు నాశనం అయిపోతున్నారా, బానిసత్వంలో ఉంటున్నారు. నా మాటిని మీరు మారండి, మీరు మారండి. అప్పుడు బానిసత్వ సంఖ్యలు తెంచుకోవచ్చు. ఈ రాష్ట్రం బాగుపడితే తర్వాత దేశం బాగుపడుతుంది. కేటీఆర్ అనే ఒక వెధవ అన్నదమ్ముల్ని చీల్చి సపరేట్గా పరిపాలిస్తూ వాళ్ళ ఫ్యామిలీకి లక్షల కోట్లు ఎలా సంపాదించుకోవాలో తయారు చేసుకున్నాడు. మంచి నాయకుడు అంటూ ఉంటే కదరా ఎక్కడైనా కూడా. ఎక్కడి నుంచి వస్తున్నారు? డబ్బు ఉండే వాళ్ళ కదా, వాళ్ళే కదా నాయకులు అవుతున్నారు. డబ్బు మీరు తీసుకొని ఓటు వేస్తున్నారు కాబట్టి కదా. ఆ వ్యవస్థని మార్చండి, మంచి చేసే వాళ్ళ వెనక వెళ్ళండి, వాళ్ళకు సపోర్ట్ చేయండి.